ఎన్ని రాకలు అన్ని రాక సంతోషంగా తిరగాలి నిన్నదైన ఆశ అలా పక్క పక్కన ఉండాలి నా చెంటే నాకు ఇష్టం అయ్యా నువ్వు అన్న సపోర్ట్ చేస్తావా సపోర్ట్ చేస్తాను ఏంటి ఇప్పుడు నెక్కిస్తా కట్టు రెండు ఇచ్చింది నా కళ్ళలో చూసి కట్టు నేను ఇక జీవితంలో మర్చిపోను కట్టువా కట్టు నా కళ్ళలో చూసి ఎట్లా కట్టబోతుంది అవుతుంది అయిపోయిందా ఏమరా ఇప్పక ఫ అందుకేమన్నా అ నిమిషాలు టైం ఇచ్చింది ఏ ఒక్క క్లారిటీ చిన్నడా చెప్పరా ఏం పారిపోతురా చిన్న